దక్షిణ కైలాస క్షేత్రంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కొలువుతీరిన శక్తి స్వరూపిణులు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా తొలి రోజు బాలత్రిపుర సుందరీదేవి రూపంలో భక్తులకు దివ్యదర్శన భాగ్యాన్ని కల్పించారు. శ్రీకాళహస్తి క్షేత్రంలో వెలసి ఉన్న శక్తి స్వరూపిణుల ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవార్లు విశిష్ట అలంకారాలలో కొలువు తీరారు. పట్టణంలోని బజారు వీధిలో శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో తిరువయ్యారు త్యాగరాజస్వామి మరియు కమలాంబికాదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. మేడాంలో వెలసిన దక్షిణ కాళికాదేవి అమ్మవారికి ఆనంద భైరవి అలంకారం చేశారు. పానగల్లోని పొన్నాలమ్మదేవికి, బీపీ అగ్రహారంలోని పెద్దగంగమ్మకు, బీపీ అగ్రహారంలోని చిన్నగంగమ్మకు బాల త్రిపుర సుందరీదేవి అలంకారాలు చేసి విశేష పూజలను జరిపారు. భాస్కరపేటలోని చాముండేశ్వరీదేవి బాల త్రిపుర సుందరీదేవిగా, బహదూర్పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీదేవి బాల వాసవీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆయా ఆలయాలలో వెలిసిన శక్తి స్వరూపిణులు దివ్యమంగళ స్వరూపాలను దర్శించుకుంటూ భక్తులు విశేష పూజలను జరుపుకున్నారు. మహిళా భక్తులు ఆలయాలలో పిండి దీపాలు వెలిగించి సాంప్రదాయ పద్ధతుల్లో పూజలు జరిపి మొక్కులు చెల్లించుకున్నారు. శక్తి ఆలయాలు భక్తులతో సందడిగా మారాయి.